శ్రీమాత్రే నమః. చాలామందికి కొత్తగా పూజ మొదలు పెడుతున్నప్పుడు పూజ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలా సందేహాలు కలుగుతూ ఉంటాయి కదా. వాళ్ళకి చాలా తక్కువలో చాలా తక్కువ సమయంలోనూ ఎలా చేయాలనేది ఇక్కడ చూద్దాము. మనం పంచోపచారాలు అంటాం అనమాట. చాలా చిన్న పూజలాగా జరగడం. సో ఫస్ట్ ఏం చేయాలి, గంధము స్వామివారికి మనం అలంకరించాలి. అనామిక వేలు అంటారు, అంటే మన ఉంగరం వేలు అంటాం కదా, ఆ ఉంగరం వేలుని మాత్రం ఉపయోగిస్తాము. గంధం తీసుకొని ఒక పుష్పాన్ని తీసుకొని ఆ పుష్పానికి ఈ గంధాన్ని అద్ది ఆ భగవంతుని పాదాల దగ్గర పెడతాం అన్నమాట. అలాగా గంధం ఇవ్వ ఇవ్వడం అవుతుంది. తర్వాత రెండోది ఏంటంటే పువ్వులు. ఆయా దేవతల తత్వాన్ని అధికంగా ఆకర్షించే పువ్వులు, పత్రిని ఆయా దేవతలకు సమర్పిస్తాం. కొంచెం మనకి అవగాహన చేసుకోవాలి, ఎవరినైనా అడిగినా చెప్తారు ఏ దేవతకి ఏ రకమైన పువ్వులు సమర్పించాలి. అదే గణపతికి అయితే గరిక, విష్ణుమూర్తికి అయితే తులసి దళాలు, శివుడికైతే బిల్వపత్రాలు, లక్ష్మీ అమ్మవారికి అయితే ఎర్రని పుష్పాలు లేకపోతే కలువ పువ్వులు. అలాగా మనం తెలుసుకుంటే కొంచెం దాని మీద కూడా ఐడియా వస్తుంది. అలాగా ఎవరికి ఏ రకమైన పువ్వులు పత్రిని వెయ్యాలో ఐడియా పెట్టుకొని అలాగ మనం వాటిని చెల్లించాలి. తర్వాత అగరబత్తీలు అన్నమాట. ఒక సుగంధభరితమైన మంచి వాసన వచ్చేటట్టు ఉండాలన్నమాట. అలాంటి అగరబత్తీలు ఒక రెండైనా సరే వెలిగించి ఆ భగవంతుని దగ్గర ఉంచాలి. దీపము దీపం ఎలాగూ ఒక కుందులో ఒక దీపం పెడతాము. మళ్ళీ అందులో కూడా ఎన్ని వత్తులు అని కంగారు పడక్కర్లేదు, ఒక రెండు వత్తులు వేసి మనకి ఉన్న స్తోమత ప్రకారము నెయ్యి ఉంటే మంచిదే, లేదు అంటే ఏదో నువ్వుల నూనె, అది కూడా లేదంటే ఆవాల నూనె, ఏదైనా సరే దేవుడు మన భావం చూస్తాడు కానీ అధికమైన ఖర్చులతో ఏవో చేయాలని దేవుడు ఎప్పుడు కోరుకోడు. సో ఏదో ఒకటి వేసి దీపం పెట్టి దానికి కాసింత చందనము, కాసింత కుంకుమ పెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే మనం దీపం అంటున్నామో అత్తి పళ్ళెంలో చిన్న చిన్న పువ్వొత్తులు లాంటివి ముందే ఉంచుకోవాలి. అవి నెయ్యిలో నానబెట్టుకుని ఉంచుకుంటే దాన్ని వెలిగించి ఒక మూడు సార్లు మనము దేవుడికి ఆరతిలాగా తిప్పి చూపించవచ్చు అనమాట. అది దీపం అవుతుంది. ఇంకా ఐదోది ఏంటంటే నైవేద్యము. దేవుడికి అరిటాకుపై నైవేద్యం సమర్పించవచ్చు. లేదు మన దగ్గర పళ్ళు, కనీసం పండ్లు ఉండొచ్చు, లేదు కనీసం ఏదన్నా డ్రై ఫ్రూట్స్ లాంటివి ఉంటాయి, అవి కూడా కాదు అంటే ఏదో పట్కీ బెల్లం లాంటివి ఉంటాయి, అది లేదు బెల్లము, అది లేదు ఇంట్లో వాడే పంచదార. మనము ఎంత కాస్ట్లీ పెడుతున్నామో అవి దానికి సంబంధం లేదు, మనం ఎంత భావనాపూర్వకంగా చేస్తాం అనేది ఇంపార్టెంట్. సో భగవంతుడు ఎప్పుడు మనము పెట్టే ఆ పదార్థాలను ఆశించడు. మనం ఎంత ప్రేమతో పెడతామనేది, ఎంత భక్తి ఉంది మనకి అనేది ఆశిస్తాడనమాట. ఇదంతా చేయడానికి గట్టిగా రెండు నిమిషాలు కూడా పట్టదు. దీంతో పాటు చిన్న చిన్న స్తోత్రాలు అవి కూడా నేను ఇందులో పెడుతూ ఉంటాను. సో ఆ స్తోత్రాలను కూడా వింటూ వింటూ నేర్చేసుకోవచ్చు అనమాట. అలాగా ఏ దేవుడు ఎప్పుడో ఏంటో అవి చూసుకొని వాళ్ళకి అలా మనం చాలా తక్కువ టైం టైంలోనే పంచోపచారాలు చేస్తే కనీస పూజ అవుతుంది అనమాట. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు షోడశోపచారాలు, లేకపోతే ఏ వారం రోజు ఆ వారము వ్రతమను ఆ వారము పూజను మనం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇంకా స్తోత్రాలతో కూడా చేయొచ్చు అనమాట. అవి కూడా నేను తర్వాత పెడతాను. కానీ కనీసం ఎక్కువ టైం లేదు, రెండు నిమిషాలు లేకపోతే మూడు నిమిషాల్లోనే మాకు పూజ కావాలనుకునే వాళ్ళకి, లేకపోతే కొత్తగా పూజ మొదలెడుతున్నామా మాకు రాదు అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. నాకు నీ ఆహ్వాన మరియు అర్చన అలాగే నీ పూజ ఎలా చేయాలో తెలియదు. పూజ చేయనప్పుడు నా నుండి ఏమైనా తప్పులు జరుగుంటే నన్ను క్షమించండి. హే దేవా, నేను మంత్రహీనుణ్ణి, క్రియాహీనుణ్ణి మరియు భక్తిహీనుణ్ణి. ప్రతిరోజు నా నుండి తెలిసి తెలియక చాలా అపరాధాలు జరుగుతూ ఉన్నాయి. భగవంతుడా, నేను నీ దాసుణ్ణి అనుకుని నన్ను క్షమించు అని ఈ స్తోత్రాల అర్థము. ఆవాహనం న జానామి న జానామి తవర్చనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణ తదస్తు మే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. పరమేశ్వరి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.